దేవాలయంలో ఈనాడు చక్కం. Thank you.
చక్కని తల్లికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబల. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబల. పలుకుల సొలపుల పతితో సరడి జలములాలుకకు చాంగుబల. పలుకుల సొలపుల పతితో సరడి జలములాలుకకు చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబల. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబల. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబల. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల. చందపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబల. చందపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబల. విందై వెంకట విభు వెలసిన సంధి దండలకు చాంగుబల. వింతై వెంకట విభు వెలచిన తన సంధి దండలకు చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల, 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 బళ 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 బళ.
మన పిల్లోళ్ళే వాళ్ళంతా.
అమ్మా వీళ్ళంతా మన కాలనీ వాళ్ళే, ఎవరో కొత్త వాళ్ళేమో బయట నుంచి వచ్చారనుకుంటున్నారా?
తపలాయన ఒక్కయనే మదనపల్లె, ఈ పిల్లోళ్ళంతా మన పిల్లోళ్ళే కావచ్చు. మదనపల్లి ఈయన మదనపల్లి అంటే వాళ్ళు ఏమన్నా పిల్లోళ్ళు మదనపల్లి అనుకున్నారేమో.
వేణుక మా చిన్నారి, అలాగే దేదీప్య, వీళ్ళిద్దరూ. మా అమ్మాయి ఎందుకంటే చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో కదా, అందుకని తోడుగా పక్కన అమ్మాయిని పెట్టాము. వాస్తవంగా ఈ అమ్మాయిది ఆ పాట సపోర్ట్గా జస్ట్ పాడుతుందంతే. శాన్వి వేణుక దేదీప్య ఇద్దరు రామ రామ రామ్ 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 అంటూ, ఎందుకంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్నారు. ఒక్కసారి రామ అంటే వెయ్యి సార్లు రామనామం చేసినంత పుణ్యము దక్కుతుంది అని వాల్మీకి రామాయణంలో చెప్పినటువంటి మాట. కాబట్టి అలాంటి శ్రీరాముని యొక్క పాద
వస్తాందిలే మా పాట వస్తాంది వస్తాంది. ఉమ్.
రామ రామ రామ్ రామ్ జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ
జై బోలో శ్రీరామచంద్రమూర్తికి, జై బోలో శ్రీరామచంద్రమూర్తికి, జై బోలో శ్రీరామచంద్రమూర్తికి.
చెప్తాను చెప్తాను. కుంకుమార్చన అయితానే మళ్ళా మీ ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంది. అమ్మా, కుంకుమార్చన కూర్చోండి. కుంకుమ.